ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా బ్యాక్ పెయిన్ తోటి చాలా బాధపడుతున్నారు కదా. ఏం లేదండి, ఈ బ్యాక్ పెయిన్ పోగొట్టుకోవడం చాలా సులువు. ఒక 2-3 ఆసనాలు రోజు రెగ్యులర్గా కనుక వేసినట్టయితే మీకు 1-2 మంత్స్ లోపల ఈ బ్యాక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది. అయినా కూడా మనము ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలండి. మనం ఏ పని చేసినా కూడా మనకి ఆయాసం అనేది వస్తుంది అంటే మనం ఆరోగ్యంగా లేనట్టే. కాబట్టి ఆయాసం రాకుండా చూసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ జస్ట్ కొన్ని వార్మప్ ఎక్సర్సైజులు చేద్దాము. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకేనండి, దీన్ని తాడాసనం అంటారండి. ఇది బాడీ మొత్తానికి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. హ్యాండ్స్ ఇలా పెట్టుకొని తర్వాత పైకెత్తి ఇట్లా పెట్టి మనం మునివేళ్ల మీద నుంచోవాలి. వీలైతే నడవగలిగితే నడవండి. ఇట్లా కొంచెం జస్ట్ ఒక 4-5 అడుగులు. ఇది మీ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. శరీరాన్ని మొత్తాన్ని కూడా సమతుల్యంలో ఉంచడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. You do it. 1 2 3 4 5 6 7 8 9 10. Right, ఇది రెండో ఎక్సర్సైజ్ అండి. పెట్టిన తర్వాత ఈ కుడి కాలుని ఇట్లా మీకు సాధ్యమైనంత వరకు పైకి పెట్టుకోండి. స్టార్టింగ్లోనే బాగా పైకి రావాలంటే రాదు. 1 2 3 4 5 6 7 8 9 10. రైట్, ఇప్పుడు అదేవిధంగా ఎడమ కాలుని కూడా పెట్టండి. దీన్ని మీరు కష్టపడాల్సిన అవసరం లేదండి, మీకు ఎంత వస్తే అంతే పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకేనండి, ఇప్పుడు ఆసనాల్లోకి వద్దాము. వెల్లికిలా పడుకోండి, ఇట్లా గాలి పీల్చుకోండి, వదలండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. అదేవిధంగా రెండో కాలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ప్రతి ఎక్సర్సైజ్ కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి. ఓకే, ఆఫ్టర్ that ఈ రెండు కాళ్ళు కూడా పైకి ఎత్తి ఈ విధంగా నిలబెట్టగలగాలి. 1, ఇది చాలా నడుముకి చాలా సపోర్ట్గా ఉంటుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. That's it. ఇప్పుడు దీన్ని సైక్లింగ్ ఎక్సర్సైజ్ అంటారండి. ఇది బ్యాక్ పెయిన్కి చాలా ఉపయోగపడుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Anti clockwise. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇవి ఏమంత కష్టం కాదండి, చాలా easy exercises. Another one, this is the most important exercise అండి. కాళ్ళని స్ట్రైట్గా ఉంచుకోండి. ఈ కాళ్ళని తీయండి, ఈ చేతి దగ్గరికి రావాలి, ఈ చేయి ఇటు రావాలి, ఇటువైపు తల తిప్పి పెట్టి ఉంచాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. అదేవిధంగా ఈ కాలు ఎప్పుడైనా కూడా ఒకటే వైపు చేసి ఊరుకోకూడదు, టూ సైడ్స్ కూడా చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. That's it. Relax.
ఇప్పుడు బోర్లా పట్టుకోండి. ఇది చాలా ఈజీ ఎక్సర్సైజ్, కానీ కాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Okay, relax. ఓకేనండి, నేను భుజంగాసనం అంటారు. చేతులు రెండు ఇట్లా ఛాతీ దగ్గర పెట్టుకోండి, పాము లాగా. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది మీరు ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండండి. స్టార్టింగ్లో ఒక 10 వరకు చేయండి చాలు. రోజుకి రెండు రెండు చొప్పున ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళండి. ఆఫ్టర్ that మీరు దీన్ని కనుక వేయగలిగితే butterfly, it is most important one. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఈ బటర్ఫ్లైని 10 నుంచి మొదలుపెట్టి రోజు ఒక 5-6 ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ఇట్లా కూర్చోగలగాలి, ఇట్లా బాస్ పెట్టేసుకొని కూర్చోగలగాలి, చేయగలగాలి. ఇట్లా చేయడం వలన మీ ఆరోగ్యము మీ చేతుల్లో ఉంటుంది. ఈ బ్యాక్ పెయిన్ ఎక్సర్సైజ్ నేను చూపించినవి రెగ్యులర్గా చేయండి. చేసిన తర్వాత 2 మంత్స్ లోపల మీకు బ్యాక్ పెయిన్ కంపల్సరీ తగ్గిపోతుంది. Thank you అండి.